అందరికీ నమస్కారం. Welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. సిఐడి విచారణ తర్వాత విజయసాయి రెడ్డి లీక్స్ ఇప్పుడు ఏపీలో సంచలనం రేపుతున్నాయి. ఆయన చెప్తున్న ఒక్కొక్క పేరు ప్రభంజనం సృష్టిస్తోంది. మరి విజయసాయి రెడ్డి లీక్స్ వెనుక అసలున్న కథ ఏంటే విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు బీజేపీ నాయకులు రవిచంద్రారెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్కారం
సార్. విజయవాడలో విజయసాయి రెడ్డి లీక్స్, విజయసాయి రెడ్డి గారు ఆఫ్టర్ సిఐడి విచారణ తర్వాత బయటకు వచ్చి చేసిన ఆ కామెంట్స్ని ఎలా చూస్తారు?
కొంత ఆశ్చర్యం, కానీ ఆ విచారణ జరిగిన రోజు విజయసాయి రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చిన మాటలు అసలు ఎవరు ఊహించినవి. బహుశా విచారణ సంస్థ ఏదైతే ఎంక్వైరీకి పిలిచి అనేక ప్రశ్నలు సంధించడం జరిగిందో, లోపల చెప్పిన సమాధానాలు బహుశా ప్రెస్ మీద కూడా చెప్పేయడం జరిగిందని అనిపించింది.
ఓకే,
ఇది ఎవరు ఊహించనిది, ఒక రకంగా సెన్సేషనల్. ఆ రోజున పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఒకవైపు ఫీజు పోరు గురించి రోడ్లలో ధర్నాలు చేయమని జిల్లా ప్రాతిపదికగా వైఎస్ఆర్సీపీ పిలిపించిన రోజు,
యువత పోరు,
యువత పోరు, ఫీజు పోరు అనే పేరుతో ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి కలెక్టరేట్లో విజ్ఞాపన పత్రాలు ఇచ్చి రోడ్లలోకి రావాల్సిందిగా యువతకి పిలుపునిచ్చారు.
ఓకే,
అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ వార్తల కన్నా ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యలు, దానికి సంబంధించిన పేర్లు ఏవైతే చెప్పడం జరిగిందో, రాబోయే రోజుల్లో మరిన్ని విషయాలు విచారణ సంస్థలు అడిగితే అన్ని నిజాలే చెప్తా అని చెప్పడం కూడా ఒక సెన్సేషన్. దీనివల్ల రాబోయే రోజులు ఎలా పరిణమిస్తాయి, వైఎస్ఆర్సీపీలో ఏ ఏ నాయకులకి ఇబ్బందులు వస్తాయి, అల్టిమేట్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్ని ఇబ్బందులు వస్తాయి, ఇవన్నీ కూడా రాబోయే రోజులే నిర్ణయిస్తాయి. కానీ ఏదైనా కూడా విజయసాయి రెడ్డి గారు కోటరీ గురించి కూడా మాట్లాడడం జరిగింది ప్రెస్ మీట్లో.
అవును,
ఆ కోటరీ గురించి నేను రాజీనామా చేసినప్పుడు నేను చెప్తూనే వచ్చా, కోటరీ ప్రభావంతో ఒక్కొక్కరు పార్టీకి ఎలా దూరం అవుతున్నారు, పార్టీలో నాయకుడిని కలవాలనుకున్నప్పుడు ఎందుకు కలవలేకపోతున్నారు. నేను కొంతవరకే చెప్పా, కాంక్రీట్ కుర్చీ అని కొంతమంది పేర్లు ఎవరు చెప్పలే. కానీ విజయసాయి రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేసి ఎవరైనా నాయకుడిని కలవాలంటే వాళ్ళని ప్లీజ్ చేయాలి, లేదా డబ్బులు కూడా చెల్లించాల్సిన పరిస్థితి దుస్థితి ఉందని చెప్పడం నాకు కూడా కొద్దిగా షాక్ గురి చేసింది. ఎందుకంటే డబ్బులు కూడా భారీ ఎత్తున ఇవ్వాల్సి వచ్చింది అనేది ఆ స్థాయిలో ఉన్న నాయకుడు చెప్పడం అనేది ఒక ఆశ్చర్యానికి గురి చేసింది. కొంత వాస్తవం కూడా ఉంది, కానీ కొన్ని కోణాల్లో పరిశీలించినప్పుడు ఇంత దారుణంగా జరిగిందా? ముఖ్యంగా ఎవరైతే ఆయన స్థానాన్ని ఆక్రమించాలనుకున్నారో 2019లో ఆయన సర్వసైన్య అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పార్టీని గెలిపించినప్పుడు కూడా సంబరాల్లో కూడా వాళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారు మరి విజయసాయి రెడ్డి గారు ఆలింగనం చేసుకొని ఆ సంబరాలు సెలబ్రేట్ చేసుకున్న తీరు మనం చూసాం. మరి అప్పటికైతే కోటరీ లేదు కదా, అప్పటికైతే టీమే ఉంది. Team is okay, coterie is different. Coterie అంటే ఇంకెవరిని కలవనీయకపోవడం, చెప్పుడు మాటలు చెప్పడం, అవలక్షణాలు ఎన్ని ఉండాలో అన్నీ ఉండడం, దాన్ని కోటరీ అంటారు. చాలామంది అంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి కోటరీ లేదా, లేకపోతే ఇంకోళ్ళకి కోటరీ లేదా. Coterie is completely different with malign intentions, with their self interest. ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు కోటరీ. టీం ఉండడం సహజం, ఏ పార్టీలో టీం ఉండాలి, ఒక్కరు ఏది చేసుకోలేరు, ఒక్క నాయకుడే అన్నీ చేయలేడు. ఖచ్చితంగా నాయకుడికి సరైన టీం ఉండాలి. ఆ టీంలో అందరూ సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అని వాళ్ళ మీద ఎప్పటికప్పుడు నిఘా, ఎప్పటికప్పుడు పరిశీలన నాయకుడే చేయాలి. ఎప్పుడైతే వాళ్ళకి చనువు తీసుకునే అవకాశం వచ్చిందో ఆ టీం సభ్యులే కొంతమంది కోటరీకి మారిపోయారు.
ఓకే.
ఆ మారిపోవడంతో పాటు వాళ్ళకున్న ఆశతో అప్పటికే వ్యవస్థీకృతంగా ఉన్న విజయసాయి రెడ్డి గారిని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఆయా పదవులు వాళ్ళు కొట్టేయడం జరిగింది. ఈయన్ని తగ్గించి చివరికి 2024 ఎలక్షన్కి అంటే కేవలం 5 సంవత్సరాల్లో కేవలం 7 నియోజకవర్గాలకు కన్ఫైన్ చేస్తారు.
అవును.
మరో 4 సంవత్సరాల పాటు రాజ్యసభ సభ్యత్వం ఉన్న ఆయన్ని ఒక ఎంపీగా పార్లమెంటుకు పోటీ చేయించి ఆ పేరుతో 7 నియోజకవర్గాలకు కన్ఫైన్ చేసి ఆయన సేవలు పార్టీ తీసుకోకుండా పక్కన పెట్టిన తీరు ఏదైతే ఉందో ఆయనకు అవమానం కలిగించిన విషయం వాస్తవం.
సార్, ఇక్కడ ఒక పాయింట్, 2019 ఎన్నికల్లో జగన్ ప్రభుత్వంలోకి రావటం కోసం సర్వసైన్య అధ్యక్షుడు, ఇందాక మీరు చెప్పినట్టు సర్వసైన్య అధ్యక్షుడిగా పనిచేసినట్టు విజయసాయి రెడ్డి మీద, అంటే ఇప్పుడు ఎవరైతే ఆ కోటరీ ఆ సభ్యులు ఉన్నారో వారు చెప్పినటువంటి మాటలు వినే జగన్ విజయసాయి రెడ్డికి ఉన్న ఆ ఇంపార్టెన్స్ని తగ్గించుకుంటూ వచ్చారని చెప్పేసి ఒకటైతే నడుస్తుంది. జగన్కి ఆ నమ్మకం కోల్పోవటానికి వారు చెప్పిన మాటలే నమ్మకమా, లేదంటే ఇంక ఇతరత్ర కారణాలు ఏమైనా ఉండొచ్చా?
దాదాపు మాటలే. మీరు ఒకటి గుర్తించండి, చేసేవాడు కన్నా చెప్పేవాడు తొందరగా దగ్గర అవుతాడు. మీకు పని చెప్తే మీరు సమర్థవంతంగా చేసుకొస్తారు. మీరు సమర్థవంతంగా చేసుకొచ్చిన రిపోర్ట్ ఇచ్చే లోపల అన్న ఆ పని కోసం వెళ్ళాడు, ఇంత తినేసాడు, అంత తినేసాడు అని అబద్ధం చెప్తే అనుమానం, అపోహ అనేది ఏర్పడుతుందా లేదా? పైగా తన సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకుంటున్నాడు, సెల్ఫ్ ఇమేజ్ పెంచుకుంటున్నాడు, తన మన కోసం కాకుండా తన ఎదిగిపోతున్నాడు. ఇలాంటివి చెప్పేవాళ్ళు తొందరగా దగ్గర అవుతారు. ఏ మంచి నాయకుడికి కూడా ఇలాంటివి వినడం మొదలుపెట్టిన తర్వాత కోటరీ అనేది ఏర్పడడం సహజం. ఆ కోణంలోనే కోటరీ అంత వ్యవస్థీకృతంగా కాంక్రీట్ కుర్చీ వేసుకుని కూర్చుంది. దాని దుష్పరిణామాలు ఈ పార్టీలో, వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు నడుస్తున్నాయి. ఆ కోణంలోనే ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి కూడా నాయకుడు కాకుండా ఆ కోటరీ సభ్యులే పిలుపులు ఇస్తున్నారు. మీరు పలానా రోజు పలానా చేయండి, బాగా రండి, ఫీజు పోరు చేయండి. ఏమంత అవసరం? నాయకుడి పేరుతో ఒక లెటర్ రిలీజ్ చేయొచ్చు. పోస్టర్లు ఎలాగ రిలీజ్ చేశారు కదా, ఒక ఆడియో క్లిప్ రిలీజ్ చేయొచ్చు, ఒక వీడియో క్లిప్ రిలీజ్ చేయొచ్చు. సొంత ఛానల్ ఉంది, పత్రిక ఉంది, ఒక ఫుల్ పేజ్ యాడ్ ఇవ్వచ్చు. ఆవిర్భావ దినోత్సవం రోజు మీరు ఆశ్చర్యపడతారు, సాక్షి పేపర్లో ఆవిర్భావ దినోత్సవాన్ని గురించి ప్రముఖంగా యాడ్స్ లేవు.
ఓకే.
మీరు గమనించండి, అది ఒక సంబరం కదా, ఎందుకని లేవు? ఏం ఒక 2 పేజీలు పెంచి ఎందుకు ఇవ్వలా? మాకు వచ్చిన సమస్య ఏం లేదు, మేము కూటమి తరపున మాట్లాడాలి, కూటమి తరపున మాట్లాడుతున్నాం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడుతున్నాం. నేను చెప్పేది ఒక్కటే, వైఎస్ఆర్సీపీలో ఇబ్బంది పడుతూ సఫకేషన్ ఫీల్ అవుతుంటే మీరు భారతీయ జనతా పార్టీ వైపు చూడండి. భారతీయ జనతా పార్టీ మీకు స్వాగతం పలుకుతుంది. భారతీయ జనతా పార్టీ భారతదేశం అంత పెద్ద పార్టీ, భారతదేశాన్ని గొప్పగా పరిపాలిస్తున్న పార్టీ, 22 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ, 16 రాష్ట్రాల్లో స్వయంగా అధికారంలో ఉన్న పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం సమగ్రంగా సబ్కే సాత్ సబ్కా వికాస్తో పాటు వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు పోతుంది. అమిత్ షా గారి నాయకత్వంతో కేంద్ర హోంశాఖ మంత్రిగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఆర్టికల్ 370 కానీ, లేకపోతే వక్ఫ్ బోర్డు బిల్లు కానీ, లేకపోతే యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, అనేక అంశాల్లో దేశ భద్రత, దేశ సమగ్రత, ఈ దేశం యొక్క ఇంటిగ్రిటీ ఏదైతే కావాలని కోరుకుంటుందో భారతీయ జనతా పార్టీ. భారతదేశం మీద అభిమానం ఉన్న సగటు కొత్తగా ఏ పార్టీలో లేని వ్యక్తులు ఎవరైనా ఉంటే భారతీయ జనతా పార్టీకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నా. నేను ఎందుకు లోపాలు చెప్తున్నా పక్క పార్టీల గురించి? ఏ రాజకీయ పార్టీ అయినా మనం ఏం చేయాలనుకుంటాం? రాజకీయ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేయాలనుకుంటాం. సేవ చేయడం కోసం, నిర్ణయాధికారం కోసం అధికారం కోరుకుంటాం. సేవ చేసే అధికారం రావాలంటే భారతీయ జనతా పార్టీ చాలా వ్యవస్థీకృతంగా ఉంది. దయచేసి ఆలోచించి కొత్తగా ఉన్న యువత, భవిష్యత్తు కోరుకుంటున్న నాయకులు భారతీయ జనతా పార్టీలోకి రమ్మని సగౌరవంగా పిలుపునిస్తాం.
సార్, విజయసాయి రెడ్డి గురించి మరొక ప్రశ్న. 2019 తర్వాత ఆ కోటరీ దీనిపైన విషప్రయోగం చేయడం స్టార్ట్ చేసింది. జగన్ తన ఇంపార్టెన్స్ తగ్గించుకుంటూ ముందు నుంచే గమనించుకోవచ్చిన అవన్నీ చూసుకుంటూ వచ్చారు. కానీ ఎలక్షన్స్ తర్వాత మాత్రమే ఆయన పార్టీని వేయటానికి కారణం ఏంటి? రాజకీయాల నుంచి తప్పుకోవడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఎలక్షన్స్ తర్వాత వెళ్ళడానికి కారణం ఏంటి ముఖ్యంగా? అంటే వైసీపీ గెలుస్తుందనే ఒక భావనలో ఉన్నారనుకోవచ్చా?
వైసీపీ గెలవాలనే కోరుకున్నారు వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరూ, నాతో సహా.
ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటాం ఉన్న పార్టీని. లోపాల గురించి తెలిసిన తెలియనట్టు కూడా ఉంటాం, ఎందుకంటే వాళ్ళే రైట్ ఏమో అనే భ్రమలో కూడా ఉంటాం. మనం చెప్తే మనకెందుకు సమస్య అని అనుకున్నప్పటికీ కొన్ని సమస్యలు ఆయనైనా నాలాంటి వారైనా చెప్పే ప్రయత్నం చేశాం.
కానీ విజయసాయి రెడ్డి గారికి పార్టీ ఓడిపోబోతుందని చెప్పి ముందే తెలుసు అని కొన్ని వార్తలు కూడా వచ్చాయి. మరి తప్పు.
తప్పు. ఎందుకంటే ఓడిపోయే పార్టీలో ఉండాలని ఎవరు అనుకోరు, గెలవాలని కోరుకుంటారు, ఎవరేమన్నా గెలిచి చూపించాలని కోరుకుంటారు. ఖచ్చితంగా ఇది మాత్రం తప్పు. కానీ ప్రయత్నం అయితే గట్టిగా ఆయన కూడా ఎంపీ కావడానికి ప్రయత్నం చేశాడు నెల్లూరులో, కానీ జరగకపోయింది. కానీ కూటమి ప్రభావం, ముఖ్యంగా అక్కడ జరిగిన పరిణామాలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వారిని, బలమైన వైఎస్ఆర్సీపీ నాయకుడిని చివరి నిమిషంలో పార్టీ వదులుకోవటం, ముఖ్యంగా స్నేహితులుగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు ఒకరినొకరు ఎంతో ఆప్యాయంగా పలకరించిన వారు, సహచరులుగా పనిచేసిన వ్యక్తులు ఒకరితో ఒకరు తలపడాల్సిన రావటం మాత్రం విజయసాయి రెడ్డి గారికి ఇష్టం లేదు.
వాస్తవం.
బలవంతంగా నెట్టబడ్డారు, ఆ విధంగా ఫిక్స్ చేశారు ఆయన. కాబట్టి ఖచ్చితంగా కూడా ఎప్పుడు కూడా ఉన్న పార్టీ ఓడిపోవాలని ఏ ఒక్కరు అనుకోరు, కూర్చున్న చెట్టు నరుక్కోవాలని ఎవరు కోరుకోరు. కానీ ఇప్పుడు ఉన్న కోటరీలో కొంతమంది మాత్రం ఉన్న పార్టీ చెడిపోవాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని నేను కోవట్లు అన్నాను.
కానీ అంటే పార్టీ ఓడిపోవాలని ఎవరు కోరుకోరు, కానీ పార్టీలో ఎలక్షన్స్ ముందు కావచ్చు, ఎలక్షన్స్ తర్వాత కావచ్చు, ఆ పార్టీలో ఉన్న లూప్ హోల్స్ అయితే ప్రధాన నాయకులకి, అందులో నెంబర్ 2గా ఉన్న విజయసాయి రెడ్డికి తెలియకుండా అయితే ఖచ్చితంగా ఉంటుంది.
తెలిసినప్పటికీ ఇంట్లో సమస్యని వీధిలో పెట్టాలనుకునేది ఏ ఒక్క కుటుంబ సభ్యుడైనా, మన ఇంట్లో సమస్య అయినా, పార్టీయే కాదు, వీలైనంత వరకు భరించడానికే ప్రయత్నం చేస్తారు. భరించలేని రోజున బయటకు వస్తారు.
ఇప్పటికీ జగన్ అంటే అదే అభిమానం ఉందని చెప్పి విజయసాయి రెడ్డి చెప్తున్నారు కదా,
చెప్పారు, మొన్న కూడా చెప్పారు, రీట్రేట్ చేశారు.
కానీ అదే పార్టీకి సంబంధించిన నాయకుల పేర్లు ఒక్కొక్కటిగా బయటకు చెప్తున్నారు.
ఏమో ఏవి నిజమో ఏది అబద్ధం విచారణ సంస్థలు తెరుస్తాయి. అని చెప్తున్నారంటే చెప్పిన దాన్ని ఊరికే విచారణ సంస్థలు ఏం వదలవు కదా. అదేవిధంగా సదరు వ్యక్తులు అది తప్పని చెప్పి కోర్టులో నిరూపించుకోవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కాబట్టి దీని లోతుపాతులు విచారణ సంస్థలు మాత్రమే నిర్ణయిస్తాయి. ఈ లోపల మీడియా స్పెక్యులేషన్లో ఈ ట్రోల్ కావడానికి లేకపోతే విపరీతమైన నెగటివిటీకి మాత్రం కారణమయ్యే విధంగా ఆయన చెప్పిన పేర్లు ఇదే సెన్సేషనలైజ్ అయ్యాయి.
సో ఇప్పుడు మీరు చెప్తున్న ఆ కోటరీ సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు విజయసాయి రెడ్డి నెక్స్ట్ విజయసాయి రెడ్డి నుంచి వచ్చే ఆ వ్యాఖ్యలలో వారి పేర్లు కూడా ఉంటాయి అనుకోవచ్చా?
ఏమో ఉండవచ్చు. ఎందుకంటే ఎవరెవరు ఏం చేశారో సమగ్రంగా పూర్తిగా డీటెయిల్స్ కలిగిన వ్యక్తి విజయసాయి రెడ్డి గారు.
కరెక్ట్.
కాబట్టి విజయసాయి రెడ్డి గారు నోరు తెరిస్తే మాత్రం భూకంపమే.
ఖచ్చితంగా
వైఎస్ఆర్సీపీకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
Right. Thank you sir.